8వ అధ్యాయము నా భావి కార్యక్రమాల స్పష్టీకరణ. శరీరాన్ని ఆకలి, చలి, దాహం, వేడి, నిద్ర, అలసట చికాకు పెడతాయి. ఈ ఆరింటిని ఇంటిలో ఉండి గెలవడం కష్టం. అవసరాలు తీర్చే పరిస్థితుల వలన తీవ్ర తపశ్చర్య కఠినమవుతుంది. అందువలన కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యములు అనే 6 శత్రువులను అరణ్యంలో ఉండే గెలవటానికి ప్రయత్నం చేయాలి. హిమాలయాల్లో ఉండి నీవు శారీరక తితీక్ష, మానసిక తపస్సు చేస్తే మిగిలిన సంవత్సరాల్లో జనసమూహం మధ్య ఉన్న హిమాలయాల్లో అభ్యసించిన సాధన ఎంత పరిపక్వమైనదో తెలుసుకొనగలుగుతావు. ఈ కార్యక్రమము గురుదేవులు సిద్ధం చేసిన నా కోరిక కూడా అదే. కానీ సమర్పిత జీవితంలో స్వేచ్ఛాచరణం ఎలా వీలవుతుంది? నా కోరికను గురుముఖంగా ఆజ్ఞాపించినప్పుడు నా సంతోషానికి అవధులు లేవు. నందనవనంలో నా రెండవ రోజు ఇంకా ఆశ్చర్యకరమైనది. క్రిందటి రాత్రి గురుదేవులతో దర్శించిన ఋషుల సాక్షాత్కార దృశ్యము నా కళ్ల ముందు సినిమా రీళ్లలాగా తిరుగుతున్నది. నా భవిష్యత్ కార్యక్రమాలను నిర్ధారించుకున్నటకు గురుదేవుల కొరకై నిరీక్షిస్తున్నాను. ఎండలో నందనవనమంతా పూలపానుపు పరిచారా అన్నట్లున్నది. రకరకాల రంగుల పువ్వులు అన్ని చోట్ల కనిపించి మనస్సును ఆహ్లాదపరుస్తున్నాయి. గురుదేవులు స్థూల శరీరంతో సాక్షాత్కరించారు. సంభాషణ మొదలుపెట్టారు. ఆయన ఇలా అన్నారు: నాకు నీ క్రిందటి జన్మల శ్రద్ధ, సాహసము పూర్తిగా తెలుసు. ఈసారి నిన్ను ఇక్కడికి పిలిచి అతి క్లిష్టమైన పనుల కార్యభారాన్ని మోపగలవో లేదో అని 3 పరీక్షలు పెట్టాను. నీ యాత్ర పొడుగునా నేను అనుక్షణం నీతోనే ఉన్నాను. ప్రతి సంఘటన వలన నీలో వచ్చే ప్రతిక్రియలను చాలా జాగ్రత్తగా గమనించాను. దానివల్ల నేను పూర్తిగా సంతుష్టుడైనాను. నీ మనోభూమి నమ్మదగినది. సుదృఢము కాకపోతే ఈ క్షేత్రంలో నివసించే సూక్ష్మ శరీరాలతో ఉండే ఋషులు నీ ముందు ప్రత్యక్షమయ్యేవారు కాదు. నీ సామర్థ్యం గుర్తించి తమ మనోభావాలను నీకు వివరించారు. అసహాయకులకు, బలహీనులకు, సామర్థ్యరహితులకు వారు తమ మనోభావాలను అసలు వ్యక్తం చేయనే చేయరు. నీ సమర్పణ పరిపూర్ణమైనది కనుక నీ శేషజీవిత కార్యక్రమాన్ని వివరిస్తాను. దీనిని సమగ్ర నిష్ఠతో పూర్తి చేయి. మొదట 24 సంవత్సరాలు 24 గాయత్రి పునశ్చరణలు పూర్తి చేయి. దీనివల్ల నీ దృఢత్వంలో ఉన్న కొద్దిపాటి లోపాలు తీసివేయబడి పూర్ణత్వం సిద్ధిస్తుంది. పెద్ద పనులు నిర్వహించటానికి సామర్థ్యం పెద్దది కావాలి. దీని కొరకే ఈ అనుష్ఠాన కార్యక్రమాలు. రెండవది, నీ స్వాధ్యాయ కార్యక్రమాన్ని తుది వరకు కొనసాగిస్తూ ఉండు. అటు పిమ్మట ఆర్ష గ్రంథాలను అనువదించి అందరికీ అందజేయి.
దీనివల్ల నశించుచున్న దేవ సంస్కృతి పరిష్టమై ముందు ముందు ఒకే విశ్వ సంస్కృతిని స్థాపించడానికి దోహదం చేస్తుంది. అంతేకాక స్థూల శరీరము ఉన్నంత వరకు మానవులలో దేవత్వ వికాసము, పృథ్వీ మీద స్వర్గావతరణ కొరకు అందరికీ సులభంగా అర్థమయ్యే సాహిత్యాన్ని సృజించు. ఇది నీ సాధనా భక్తితోనే సంభవం అవుతుంది. సమయం ఆసన్నమైనప్పుడు అనేక మంది సత్పాత్రులు చేరి మొదలైన పనిని పూర్తి చేస్తారు. మూడవది, స్వాతంత్ర సంగ్రామంలో ఒక సైనికుడిగా, కార్యకర్తగా ప్రత్యక్షంగాను పరోక్షంగాను పనిచేయి. ఇది 1947వ సంవత్సరం వరకు చేయవలసి వస్తుంది. అప్పటికి నీ పునశ్చరణ పూర్తవుతుంది. ఇది మొదటి చరణం. దాని సత్ఫలితాలను చాలామంది చూడగలుగుతారు. ప్రస్తుతము ఆంగ్లేయులు భారతదేశాన్ని విడవరు అనిపిస్తున్నా నీ పునశ్చరణలు పూర్తి అవ్వకముందే భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చి వెళ్ళిపోతారు. అప్పటికి స్వాధ్యాయం వలన నీవు యుగ పరివర్తన, నవనిర్మాణానికి అవసరమయ్యే తత్వజ్ఞానాన్ని సంపాదించగలుగుతావు. పునశ్చరణ పూర్ణాహుతి యజ్ఞం పూర్తి చేయవలసి వస్తుంది. దీనిలో 24 లక్షల గాయత్రి ఆహుతుల్ని వేయవలసి ఉంటుంది. తద్వారా నీ సంస్థ నిర్మింపబడుతుంది. దీని కొరకు కొన్ని లక్షల సహాయకులు, కొన్ని లక్షల ఖర్చు అవుతుంది. నీవు ఏకాకివని అనుకోకు, మేమంతా నీతోనే ఉంటాము. నీ ఉపాసనా ఫలం ఉంటుంది. అందువలన నీవు ఏమాత్రం సందేహించకు. సమయం వచ్చినప్పుడు అంతా సమకూరుతుంది. అంతేకాక అందరికీ నిజమైన సాధకుని నిజమైన సాధన ఎంత మహోన్నతమైనదో స్పష్టంగా తెలుస్తుంది. నీ కర్తవ్యం నీవు చేయి. మనం ఇద్దరం కలిస్తే 1 + 1 = 2 కాక 1 + 1 = 11కు సమానమవుతుంది. అంతేకాక ఇవి దైవం ద్వారా సమకూర్చబడే కార్యక్రమం. ఇక సందేహం ఎందుకు? అన్నీ కాలానుగుణంగా సమకూరుతాయి. ఇప్పటి నుండి ఆలోచించే అవసరం లేదు. స్వాధ్యాయం చేస్తూ ఉండు. స్వాతంత్ర సైనికుడిగా పనిచేస్తూ ఉండు. ప్రస్తుతము మొదటి చరణం యొక్క 3 అంశాలను నిర్వర్తిస్తూ ఉండు. తరువాత కార్యక్రమాలను సూచనప్రాయంగా తెలుపుతాను. సత్సాహిత్య ప్రచురణ ద్వారా స్వాధ్యాయము, ఒక విశాలమైన ధార్మిక సంస్థ ద్వారా సత్సంగము మధురలో ఉండి నిర్వర్తించాలి. పునశ్చరణ పూర్ణాహుతి కూడా మధురలోనే జరగాలి. మానవుల్లో దైవత్వం ఉదయించటానికి పృథ్వీపై స్వర్గావతరణం కొరకు చేసే మహత్తరమైన ప్రణాళికలు అక్కడి నుండే ప్రారంభించాలి. ఈ విధమైన ప్రయత్నం సంపూర్ణ మానవ చరిత్రలోనే ఎప్పుడూ జరగలేదు. ఆ తరువాత సూక్ష్మ శరీరాలు ధరించి ఉన్న ఋషుల కోరికలు నెరవేర్చాలి. ఋషి పరంపర బీజారోపణం నీ ద్వారానే జరగాలి. ప్రపంచం అంతా దానంతటా అదే విస్తరిస్తుంది. ఈ పని సప్త ఋషులు తపోస్థలమైన సప్త సరోవర్ హరిద్వారంలోనే ఉండి చేయాలి. ఈ 3 పనులు సక్రమంగా జరిగిపోతాయి. అప్పుడు సూత్రప్రాయంగా చెప్పిన ఆ పనులను సమయం వచ్చినప్పుడు పూర్తి వివరాలతో వివరిస్తాను.
నీవు 3 సార్లు విభిన్న కాలాల్లో పై 3 పనులను చర్చించుకొనుటకు హిమాలయాలకు రావాల్సి ఉంటుంది. 4వ హిమాలయ యాత్రలో నీవు చతుర్థ భూమికలో ప్రవేశిస్తావు. ఈ శతాబ్దపు అంతిమ దశాబ్దంలో నా కార్యభారాన్ని అంతా నీ భుజాలపై వేసుకొనవలసి వస్తుంది. ముందే అన్నీ తెలుపట వలన లాభం లేదు. సమయానుసారము ఏది అవసరమో అది తెలుపట వలన సాధింపబడుతుంది. ఈసారి హిమాలయ యాత్రలో మొదట నుండి ఒక సందేశం మనసులో మెదులుతూనే ఉంది. హిమాలయ గుహల్లో సిద్ధపురుషులు ఉంటారని, వాళ్ళ దర్శన మాత్రాన సిద్ధులు లభిస్తాయనే జనశృతి ఎంతవరకు నిజము? ఇది నాకు కింవదంతి అని అనిపించింది. గురుదేవులు నా మనసులోని భావాలను అడగకుండానే తెలుసుకున్నారు. నా భుజాలపై చేయి వేసి ఇలా అన్నారు, నీకు సిద్ధపురుషుల అవసరం ఏముంది? ఋషుల సూక్ష్మ శరీరాల దర్శనం నీకు తృప్తినీయలేదా? నా మనసులో అవిశ్వాసమా? అది స్వప్నంలో కూడా జరగదు. ఇది కుతూహలం మాత్రమే. గురుదేవులు దీన్ని అవిశ్వాసం అనుకుంటే శ్రద్ధాక్షేత్రంలో నా పాత్రను చాటి చెప్పుకున్నట్టే. ఈ ఆలోచన మనసులోకి రాగానే స్తబ్దుడనైనాను. మనసుని చదవగలిగే ఆ దేవాత్మ ఇలా అన్నారు, వారు నిశ్చయంగా ఉన్నారు. కానీ ఈ మధ్యకాలంలో 2 మార్పులు వచ్చాయి. రోడ్డు వాహనాల సౌకర్యం ఎక్కువ చేత, యాత్రికులు ఎక్కువ చేత వారి సాధనకు విఘ్నం వస్తుంది. రెండవది, వేరవ చోటికి వెళ్ళిపోతే శరీరాన్ని పోషించడం సమస్య అవుతుంది. అందువలన వారు స్థూల శరీరాలను పరిత్యజించి సూక్ష్మ శరీరాలను ధరించారు. దానివలన వీరు ఇతరులకు కనిపించకపోవటమే కాకుండా నిర్వాహక సాధనాల అవసరం కూడా ఉండదు. అందువలన వీరు శరీరాలనే కాక స్థానాన్ని కూడా మార్చివేశారు. అన్నీ మారిపోయినప్పుడు వాళ్ళు ఇంకా ఎలా దృష్టిగోచరమవుతారు? సత్పాత్రులైన సాధకులు లేకపోవటం వలన కూడా తమ దర్శనాలను అపాత్రులకు ఇచ్చి వారిని అనుగ్రహించి తమ శక్తిని నష్టపరుచుకోలేరు. అందువలన అందరూ వెతికే ఆ సిద్ధులు కనిపించరు. నీవు మరలా హిమాలయాలకు వచ్చినప్పుడు ఆ సిద్ధపురుషులను చూపిస్తాను. పరబ్రహ్మ అంశతో కూడిన దేవాత్మలు సూక్ష్మ శరీరాల్లో ఎలా ఉంటారో నాకు ఇంటి వద్దనే గురుదేవుల రూపంతో పరిచయం అయ్యింది. వారి కరకమలాలకు నా జీవిత నావ చుక్కానిని అందించాను. అయినా బాహ్య చాపల్యము తన పని తాను చేస్తూనే ఉంది. హిమాలయాల్లో అనేక మంది సిద్ధపురుషులు ఉంటారని విన్నాను. వారిని చూడాలని ఉండే కుతూహలము ఋషుల దర్శన భాగ్యము గురుదేవుల మాటల వలన శాంతింపబడినది. ఈ కోరిక నా మనసు అంతరాళాల్లో ఎక్కడో దాగి ఉన్నది. అది నేటి దర్శనం వలన, వారి భవిష్యత్తులో కూడా చూడగలను అనే ఆశాభావం వలన తృప్తి చెందినది. సంతోషంగా ముందు నుండే ఉన్నా ఇప్పుడు అది ప్రఫుల్లముగా మారింది. ఇంకా ఎక్కువ కూడా అయింది. గురుదేవులు ఇంకా ఇలా అన్నారు, ఈసారి నిన్ను ఎప్పుడు పిలిచినా 6 నెలలకు లేక 1 సంవత్సరంకు ఇక్కడ ఉండుటకు పిలుస్తాను. నీ శరీరము ఇక్కడ పరిస్థితులకు సులభంగా తట్టుకొనగలదు.
ఈ అభ్యాసం పరిపక్వం చేసుకోవటానికి నిర్ణయింపబడిన కాల వ్యవధుల్లో హిమాలయాలలో 3 సార్లు ఉండవలసి రావచ్చును. నీ స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరము, అక్కడ నుండి కారణ శరీరం లోపలికి ప్రవేశించడానికి తీవ్రమైన తపస్సు చేయవలసి వస్తుంది. శరీరాన్ని ఆకలి, చలి, దాహం, వేడి, నిద్ర, అలసట చికాకు పెడతాయి. ఈ ఆరింటిని ఇంటిలో ఉండి గెలటం కష్టం అన్నారు. అవసరాలు తీర్చే పరిస్థితుల వలన తీవ్ర తపశ్చర్య కఠినమవుతుంది. అంతేకాక మనస్సును ఆవహించి ఉండే కల్మషాలు ఏదో ఒక సంఘటన వలన ఇంటి వద్ద ఎక్కువ అవుతాయి. అందువలన కామ, క్రోధ, మోహ, లోభ, మదమాత్సర్యములు అనే 6 శత్రువులను అరణ్యంలో ఉండే గెలవటానికి ప్రయత్నం చేయాలి. ఇంటి వద్ద నీకు సమయం ఇంకా దొరకదు. దీనిని అభ్యసించడానికి నిర్జన ప్రదేశంలో వేరుగా ఉండి లోపల జరిగే ఈ మల్ల యుద్ధంలో గెలుపొందడం తేలికవుతుంది. హిమాలయాల్లో ఉండి నీవు శారీరక తితీక్ష, మానసిక తపస్సు చేస్తే మిగిలిన సంవత్సరాల్లో జనసమూహం మధ్య ఉన్న హిమాలయాల్లో అభ్యసించిన సాధన ఎంత పరిపక్వమైనదో తెలుసుకొనగలుగుతావు. ఈ కార్యక్రమము గురుదేవులు సిద్ధం చేసిన నా కోరిక కూడా అదే. స్వాధ్యాయము, సత్సంగము, మనన, నిధిధ్యానం వలన 10 ఇంద్రియాలను, 11వది అయిన మనసును నిగ్రహించి ఆత్మ సంయమనం చేయగలిగితే మనిషిలోని బలహీనతలు సమసిపోవుటియే కాక అనేక దివ్య విభూతులు ప్రస్ఫుటముగానే సత్యం యొక్క అనుభూతి కలుగుతుంది. నశరీరముగా సిద్ధపురుషులు అవటానికి ఇదే రాజమార్గము. ఇంద్రియ నిగ్రహము, ఆత్మ నిగ్రహము, సమయ నిగ్రహము, మనోనిగ్రహము ఈ 4 నిగ్రహం వలన మనిషి మానవుడుగా రూపొందుతాడు. కామ, క్రోధ, మోహ, లోభాలను గెలవగలిగితే అతనికి అనేక లౌకిక సిద్ధులు హస్తగతమవుతాయి. నేను తపోనిష్టలోనే జీవితం గడపాలని అనుకునేవాడిని. కానీ సమర్పిత జీవితంలో స్వేచ్ఛాచరణం ఎలా వీలవుతుంది? నా కోరికను గురుముఖంగా ఆజ్ఞాపించినప్పుడు నా సంతోషానికి అవధులు లేవు. ఈ కార్యక్రమాలను పాటించే సమయం కోసం నిరీక్షిస్తూనే ఉన్నాను. గురుదేవులు ఇలా అన్నారు, ఇక సంభాషణలు చాలు, నీవు గంగోత్రి వెళ్ళు. అక్కడ నీకు నివాసము, ఆహారము కొరకు వసతి ఏర్పాటు చేశాను. గౌరీకుండ్ భగీరథ శిల మీద కూర్చొని నీ సాధనా కార్యక్రమాన్ని ఆరంభించు. ఒక సంవత్సరం కాగానే వెళ్ళు. నేను అన్ని విధాలా గమనిస్తూ ఉంటాను. గురుదేవులు అంతర్ధానమైనారు. ఆయన దూత నన్ను గోముఖం వద్ద దించాడు. ఆయన నిర్దేశించిన స్థానంలో సాధన పూర్తి చేశాను. నిర్ణీత సమయం కాగానే నేను తిరుగు ప్రయాణం మొదలుపెట్టాను. ఈసారి నాకు ఏ విధమైన కష్టాలు ఎదురవలేదు. అవి పరీక్షలు కనుక కృతార్థుడవగానే కష్టాలను ఎదుర్కోవాల్సిన అవసరం ఏర్పడలేదేమో. ఒక సంవత్సరంలో కఠోర సాధన చేసి ఇంటికి తిరిగి వచ్చాను. నేను 8 పౌనుల బరువు పెరిగాను. మొహం గుండ్రంగా తయారై ఎర్రగా అయింది. శారీరక మానసిక సామర్థ్యం పెరిగినది. నా చుట్టూ ప్రసన్న వాతావరణం ఎప్పుడూ ఉండేది. తిరిగి వచ్చాక అందరూ గంగామాత ప్రసాదం అడిగారు. గంగోత్రి నుండి తెచ్చిన ఇసుకనే చిటికెడి ఇచ్చాను. గోముఖము నుండి తెచ్చిన జలాన్ని ప్రసాదంగా ఇచ్చాను.
కంటికి కనిపించే ప్రత్యక్ష ప్రసాదం ఇదే కదా.